మీరు మీ జీవితంలో శ్రేయస్సును ఆకర్షించాలంటే మీరు ధ్యాన స్థితిలో ఆ కుబేరుడి చిత్రపటం ముందు కూర్చొని కుబేర ధనమంత్రం జపిస్తే మీకు నిస్సందేహంగా మీ ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల ఉంటుంది. కుబేర ధనమంత్రం కోరుకున్న కోరికలను తీర్చే మంత్రంగా పేరు పొందినది. మరి ఈ మంత్రం జపించడం వలన కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని పఠిస్తే మీరు ఎలాంటి నష్టాలలో ఉన్నా అవి నివారించవచ్చు మరియు మీ వ్యాపారంలో పూర్తి లాభాలను పొందవచ్చు. స్వచ్ఛమైన హృదయంతో ఈ మంత్రాన్ని జపించడం వలన మీకు కొత్త ఆదాయ మార్గాలు మరియు సంపదలను ఆకర్షించే శక్తిని పెంచుతూ మీకు అదృష్టం మరియు విజయం ప్రసాదిస్తుంది. కుబేరుడిని ఆరాధించడం మరియు కుబేర మంత్రాన్ని రోజు జపించడం వలన మీ జీవితంలో గణనీయమైన మెరుగుదల ఉంటుంది. ఈ మంత్రం జపించడం వలన మీలో గొప్ప విశ్వాసాన్ని మరియు సామాజిక స్థితిని పెంచుతుంది. మీరు అంకిత భావంతో ఈ మంత్రాన్ని జపిస్తే ఆ కుబేరుడు తప్పకుండా మీ కోరికలను తీరుస్తాడు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.